హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడొచ్చు సత్యనారాయణ స్వామి వ్రతానికి కావాల్సిన పూజ సామాగ్రి అయితే ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ వీడియో చూసేటోళ్ళు ఖచ్చితంగా మీరు ఒక బుక్కు లేదా పేపరు పెన్ను దగ్గర పెట్టుకోండి. నేను చెప్పే విషయాలన్నీ కూడా జాగ్రత్తగా నోట్ అయితే చేసుకోండి. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే, ఒకవేళ మీకు వీలు లేకపోతే స్క్రీన్ షాట్ తీసుకొని ఇవన్నీ కూడా సేవ్ అయితే చేసుకోండి. మీకు ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా మీ స్నేహితులకు లేకుంటే మీ బంధువులకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. వారికైతే తప్పకుండా షేర్ అయితే చేయండి. First of all Satyanarayana Swamy వ్రతానికి కావాల్సిన పూజ సామాగ్రి గురించి అయితే నేను చెప్తాను. ఒకవేళ నేను ఏమన్నా ఐటమ్స్ కానీ మిస్ అయితే కింద కామెంట్లో నాకు తెలియజేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ చూడొచ్చు పసుపు కుంకుమ. పసుపు కుంకుమ అనేది మనకు ఖచ్చితంగా అయితే అవసరము. అదేవిధంగా అక్షింతలు, అక్షింతలు కూడా కావాలి. అదేవిధంగా పూలు పండ్లు, అంటే పూలు ఐదు రకాలు, పండ్లు ఐదు రకాలు. ఒకవేళ మీకు వీలైతే తీసుకోండి, లేకుంటే లేదు. కాకపోతే ఐదు రకాలే ఉంటే బాగుంటుంది. అదేవిధంగా వినాయకుడి ఫోటో, ఎప్పుడైనా సరే సత్యనారాయణ వ్రతం జరిగే ముందు ఖచ్చితంగా వినాయకుడి ఫోటోకు లేదా విగ్రహానికి అయితే పూజ అయితే చేస్తారు. ఒకవేళ మీ దగ్గర ఉంటే అదే వాడండి, లేకుంటే కొత్తది తెచ్చుకోండి. అదేవిధంగా సత్యనారాయణ స్వామి విగ్రహం, ఒకవేళ మీకు వీలైతే విగ్రహం తీసుకోండి, లేదా ఫోటో ఉంటే ఫోటో తీసుకోండి. ఈ రెండిట్లో ఏదైనా వాడుకోవచ్చు, ఆప్షన్ మీ ఇష్టం. అదేవిధంగా దీపారాధనకు సంబంధించి సామాగ్రి. దీపారాధన అంటే మనకు కావాల్సింది ఏంటంటే వత్తులు, నూనె, వత్తుల పెట్టె ఇవన్నమాట. ఇవన్నిటిని కలుపుకొని దీపారాధన అంటారు. అదేవిధంగా పంచామృతం. పంచ అంటే ఐదు, దాన్నే పంచామృతం అంటారు. పంచామృతం అంటే మనకు వచ్చేటి ఐదు నేమ్స్ వస్తాయి. ఫస్ట్ పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, వీటన్నిటితోటి కలుపుకొని చేసుకునే దాన్ని పంచామృతం అంటారనమాట. అదేవిధంగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పుడు మీరు చాలామంది ఏంటంటే మార్కెట్లో నెయ్యి కల్తీతో వస్తుంది. మీరు మంచిది ఒరిజినల్ అయితే తీసుకోండి, బాగుంటుంది. తేనె కూడా ఒరిజినల్ తీసుకోండి. మనం మార్కెట్లో దొరికేటి అన్నీ కూడా ఎక్కువ శాతం కల్తీ వస్తున్నాయి కాబట్టి మీరు ఆరోగ్యంగా మంచిగా ఉండాలంటే ఇవి ఇవి రెండు మాత్రం, ఇవి నాలుగు మాత్రం మంచివి తీసుకోండి. అదేవిధంగా పాత్రలు. పాత్రలు అంటే మనం సత్యనారాయణ స్వామి చేసేటప్పుడు కొన్ని పాత్రలు అయితే ఖచ్చితంగా అవసరము. ఇక్కడ చూసుకోవచ్చు కలశం, గిన్నెలు, ప్లేట్లు, టీ గ్లాసులు, ఇతర పాత్రలు అన్నమాట.
అదేవిధంగా తొమ్మిదవది పవిత్ర జలం. పవిత్ర జలం అంటే గంగా జలం లేదా సాధారణ నీరు, అంటే మామూలు నీరు, ఇంట్లో వాడే నీరు అన్నమాట. పదవది అగరబత్తీలు, ధూపం. ఇవి మనకు ఖచ్చితంగా అయితే అవసరం అన్నమాట, అగరబత్తీలు, ధూపం అనేవి. పదకొండవది కర్పూరం. పన్నెండవది పంచపాత్ర ఉత్తరిణి. పదమూడవది పళ్ళెం, తమలపాకులు, వక్కలైతే కావాలన్నమాట. అదేవిధంగా నూతన వస్త్రాలు. ఇప్పుడు మనకు పూజ చేయడానికి పంతులు అవసరం కదా, పంతులకు మనము బట్టలు అంటే వస్త్రాలు అంటే బట్టలు అన్నమాట, కొత్త బట్టలు. అదేవిధంగా మనం ఏదైతే దేవుళ్ళకు కూడా కొంతమంది బట్టలు పెడతారు కదా, అట్లా కూడా బట్టలు పెట్టుకోవచ్చు అనమాట. పంతులకు దేవుడికి అయితే బట్టలు అయితే కావాలి. పురోహితుడు అంటే పూజారి. ఇదంతా కావాలంటే ఖచ్చితంగా మనకు పంతులు కావాలి కాబట్టి ఖచ్చితంగా పూజారి అవసరం అన్నమాట. తెలంగాణలో అయితే పంతులు అంటారు, ఆంధ్రలో అయితే పూజారి అంటారు, పురోహితుడు కూడా ఆంధ్రలో అంటారు, మన తెలంగాణలో పంతులు అంటారు. అదొకటి. పదహారవది పొంగలి అనమాట. పదిహేడవది పుస్తకాలు. పుస్తకాలు అంటే మీ ఇంట్లో చిన్నపిల్లలు కానీ ఎవరైనా ఉంటే వారికి సంబంధించి స్కూల్ పుస్తకాలు ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా మనము దేవుని ముందు పెట్టి పూజ చేసుకోవచ్చు. అదేవిధంగా పద్దెనిమిదవది అన్నం, బెల్లం, ఇతర నైవేద్యాలు. అంటే మనకు దేవునికి కావాల్సిన నైవేద్యాలు అయితే పెట్టుకోవచ్చు అనమాట. అదేవిధంగా పంతొమ్మిది దీపపు స్తంభాలు. అంటే మనం దీపాలు వెలిగించడానికి పొడవు ఉంటాయి కదా, దీపాలు వెలిగించడానికి అవన్నమాట. ఇరవైవది పసుపు, కుంకుమ, అక్షింతలు. మీకు కూడా డౌట్ రావచ్చు, ఆల్రెడీ ఇంతకుముందు పసుపు కుంకుమ అని చెప్పారు కదా మొదటి పాయింట్లో అని. అయితే ఇక్కడ మీరు గుర్తుంచుకోండి, పసుపు కుంకుమ అనేది మనం అక్షాంతలలో అక్షాంతలు అందులో కలుపుకోవడానికి అనమాట. ఇది సపరేట్ తీసుకోవాలి, ఈ మామూలుగా పసుపు కుంకుమ ఇది సపరేట్ అనమాట. ఇరవై ఒకటవది తాంబూలం. తాంబూలం అయితే ఖచ్చితంగా వాడితేనే బాగుంటుంది. ఇరవై రెండవది తోరణాలు. ఈ తోరణాలు అనేది మనం మెయిన్గా ఇంటి అలంకరణకు, అదేవిధంగా మామిడాకులు కట్టుకుంటాం కదా, అదనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు డెఫినెట్గా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీరు ఇక్కడ చూసుకోవచ్చు సత్యనారాయణ స్వామికి సంబంధించి కావాల్సిన పూజ సామాగ్రి అనమాట. ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒకవేళ ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, బంధువులు కూడా షేర్ చేయండి. ఎప్పుడొకప్పుడు ఈ వీడియో డెఫినెట్గా యూజ్ అయితే అవుతుంది.